నమస్తే, bhaavath media news స్వాగతం. నా పేరు యశ్వంత్. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం బొల్లేపల్లి రెడ్డి బాయి తాండా పచ్చర్ల తాండా గ్రామంలో తెలంగాణ సాయుధ పోరాట యోధుడు ప్రజానాయకుడు రావి నారాయణ రెడ్డి విగ్రహ నిర్మాణానికి శంకుస్థాపన చేసి గ్రామానికి మంజూరైన HMDA నిధులు అరవై లక్షల రూపాయలతో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన భువనగిరి mlaకుంభం అనిల్ కుమార్ రెడ్డి, కాంగ్రెస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మా అక్కచెల్లెళ్ళు, మా అన్నదమ్ములు, మా కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులకు అందరికీ, కాంగ్రెస్ పార్టీ అభిమానులందరికీ నమస్కారం. సో చాలా సంతోషం, ఈరోజు పచ్చర్లబోడి తండా మరి రావడానికి చాలా సంతోషంగా ఉంది. అనంతపురం నుంచి మొదలు పెడితే అక్కడ రెడ్యనాయక్ తండా, మేటి తండా, మరి కొద్ది తండాలను తిరుక్కుంటా అభివృద్ధి కార్యక్రమాలు పెట్టుకుంటూ వస్తున్నాం. ఒక్కొక్క దగ్గర ఇరవై ఐదు లక్షలు, ఇరవై మూడు లక్షలు, అంతకుముందు మళ్ళీ అట్లే అంగన్వాడీలు కానీ, ప్రైమరీ హెల్త్ సెంటర్లు కానీ, కమ్యూనిటీ సెంటర్లు కానీ దాదాపు ఒక్కొక్క తండాకు ముప్పై ఐదు లక్షల రూపాయలు పెట్టుకుని వచ్చే కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు మనకు సంబంధించి ఇరవై రెండు లక్షల ఈ పచ్చర్లబూడి తండాకు ఇరవై రెండు లక్షలు HMDA కింద సంబంధించిన సిమెంట్ రోడ్లు ఉంటే పనిచేస్తారు. అంగన్వాడీకి అంగన్వాడీకి పన్నెండు లక్షల రూపాయలు, పన్నెండు రూపాయలు ముప్పై నాలుగు రూపాయలు. ఇంకోటి మొన్న ఎండాకాలంలో మంచినీళ్ళ కోసం లక్షన్నర రూపాయలు ఇచ్చిన ఏమైంది, మొత్తం ముప్పై ఐదున్నర లక్షల రూపాయలు ఒక తండాకు. జనరల్ ఇన్ని నిధులు రావు, ఎప్పుడన్నా వచ్చినా ఇట్లా ఎప్పుడు రాలే. అంటే ఇప్పుడు వచ్చినాయి ఎందుకంటే ఇది మీ ఆశీర్వాదమే. ఇవి ఎందుకు వచ్చినాయి ఇక మీరు మాట్లాడకండి. ఎప్పుడు ఎందుకు వచ్చినాయి ఇవి? ఈ మీ చేసుకుర్రు, ప్రజా పాలచిర్రు, ఇందిరమ్మ పాలన తెచ్చిర్రు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినరు, నన్ను ఇక్కడ ఎమ్మెల్యే చేసుకుర్రు. సో మీ ఆలోచన తగ్గట్టు మేము పనిచేస్తున్నాం, ప్రభుత్వం పైకెళ్ళి స్పందిస్తుంది కాబట్టిగానే ఊరూరుకి ఇట్లా నిధులు ఇచ్చుకుంటూ వచ్చినాం. ఇన్ని నిధులతోటి రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఇవన్నీ చేసుడేక మిగతా ఈ ప్రాంతంలో తండాల వంటి రోడ్లన్నీ కూడా అవుతున్నాయి. సూరపల్లి చందు ఏది చందుగాన్ తండా రోడ్ అవుతుంది, అక్కడ సీను తండా ముగ్దుంపల్లి రోడ్ అవుతున్నది. మరి అట్లనే వివిధ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఇవన్నీ కూడా చేసుకుంటూ పోతున్నాం. ఈ ప్రాంతంలో అన్ని బీటీ రోడ్లు, గ్రామ పంచాయతీ ఒక ఊరు నుంచి ఒక ఊరికి పోయే రోడ్లు ఇట్లాంటివన్నీ. ఎందుకంటే రోడ్లు బాగుంటేనే బస్సులు వస్తాయి. మనకు మోటార్ సైకిల్ వెహికల్స్ పోవాలంటే కూడా యాక్సిడెంట్స్ కాకుండా ఉండాలంటే మంచి రోడ్లు కూడా ఉండాలి. సో వీటన్నిటి మీద కూడా దృష్టి పెడుతున్నాం. మనకు బొల్లెపల్లి కాలువ రాదా మీకు? ఓకే, ఇప్పుడు బొల్లెపల్లి కాలువ కూడా చేపిస్తున్నాం. సరే, మన మా చుట్టాలు అయితే ఉంటారు కదా పక్కకు తండాల, మన చుట్టాలు ఉంటారా?
సో బొల్లెపల్లి కాలువ కోసం కూడా ప్రత్యేకమైన నిధులు నిధులు చెప్తాం. పది కోట్ల రూపాయలతోటి మరి నిధులు కూడా తీసుకొచ్చే కార్యక్రమం చేస్తున్నాం. ఓకే, ఓన్లీ బొల్లెపల్లి కాలువ. మీ లిఫ్ట్ ఇరిగేషన్ కూడా అక్కేనాయకున్నాడు ఆయన. ఆ రోజు నాలుగేండ్ల కింద, దాదాపు మూడు నాలుగేండ్ల కింద మీ కరెంట్ కనెక్షను దానికి అక్యా ఆ రోజు డిఈ తోటి మాట్లాడి వైర్లకు పైసలు ఇవ్వలే. ఆ రోజు ఆ రోజు ప్రభుత్వంలో లేమప్పుడు ఆయన కూడా ఆ రోజు కూడా మనం అపోజిషన్ నుండి కూడా చేయించినాం. అది మా అక్కే అయితే ఎప్పుడు తిరుగుతూనే ఉంటాడు. సో ఆ లిఫ్ట్ బాలాజీ లిఫ్ట్, అదే బాలాజీ లిఫ్ట్కు అది చేసినాం. సో ఏ సమస్యలు ఉన్నా అన్ని పరిష్కరించుకుంటూ పోదాం. ఇవే కాక మనకు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం మొదలైంది కదా. దేశంలో ఎక్కడ ఇస్తలేరు, ఓన్లీ మన తెలంగాణ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇస్తారు. ఉత్తమ్ ఉత్తమ్ సారు చెప్తా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పౌర సరఫరా శాఖ మంత్రి, మరి ఆయన కూడా రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం. పదిహేను ఏళ్ళు రేషన్ కార్డు రాలే, ఈరోజు రేషన్ కార్డులు వస్తున్నాయి, అందులో సన్న బియ్యం వస్తాయి.
రానే రాలే ఈ రోజు వస్తున్నాయి.
మళ్ళా పదిహేను ఏళ్ళు ఇందిరమ్మ ఇల్లు రాలే, ఈరోజు ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయి. ఇంకా ఒకరిద్దరికి ఓ చెప్తాం,
సార్ ఇంకోటి, ఇందిరమ్మ ఇల్లు కట్టిన వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఇల్లు కూడా కట్టేటోళ్ళకి కట్టాలి సార్.
ఇందిరమ్మ ఇల్లు రానోళ్లకు మన ప్రభుత్వం ఏం చెప్పింది, నాలుగు విడతలలో ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం.
కట్టని వాళ్ళు ఉన్నారు ఇప్పుడు కూడా.
ఇది మొదటి విడతనే కదా, సో రెండో విడతలు ఇంకా ఆయనతో వస్తాయి. ఎవరన్నా ఒకరిద్దరికి అందరికి వస్తాయి. ఇప్పుడు ఏంటంటే మొదటి పేదోళ్లకు, ఎక్కువ పేదరికం ఉన్న వాళ్ళకు వచ్చినాయి, ఒకరిద్దరు మిగిలిపోయిన వాళ్ళు ఉన్నారు, వీళ్ళైతే వాళ్ళకు కూడా ప్రయత్నం. నాడు కాంగ్రెస్ ఉన్నప్పుడే ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి, మళ్ళీ ఇప్పుడే మళ్ళీ ఇప్పుడు రేషన్ కార్డులు వస్తున్నాయి, బియ్యం వస్తున్నాయి, భూభారతి అవుతుంది. సో ఇన్ని మంచి కార్యక్రమాలు అవుతున్నాయి. సంతోషం. నా వరకు ప్రజాప్రతినిధిగా అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ పోతా ఉన్నాం. ఓకేనా? సో చాలా సంతోషం. ఇన్ని పనులు చేస్తున్న సందర్భంగా మీ అందరిని ఒకటే కోరుతున్నాం, మమ్మల్ని అందరిని ఆశీర్వదించరు. ఇప్పుడు వచ్చే ఎన్నికలల్లా ఇప్పుడు వచ్చే ఇప్పుడు వచ్చే ఏ సమస్య అయినా, ఏ ఎన్నికలైనా కాంగ్రెస్ అండగా ఉండాలి. మీరు అండగా ఉండి మమ్మలను గెలిపించే కార్యక్రమం చేయాలి. ఇక్కడ ఉన్న మనోళ్ళే ప్రజాప్రతినిధులుగా నిలబడతారు. నమస్తే బాయనా.
అలాగే సార్.
ఈడ ఉన్న వాళ్ళనే ప్రజా మా వాళ్ళే నిలబడతారు, ఇండ్లు ఉన్నోళ్ళే, మీ బంధువులు మీ అన్నదమ్ములే నిలబడతారు. వాళ్లకు మీ ఆశీర్వాదం ఉండాలి, గెలిపియాలి. మంచి మీ అంద అండ ఉంటే ఇంకా బాగా పనిచేస్తాం. ఓకే, ఇంకా చాలా
జై కాంగ్రెస్.